శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. ఈరోజు కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వారి యొక్క స్వభావాల్ని, వారి లక్షణాల్ని మీకు తెలియజేస్తున్నాను. కర్కాటక లగ్నము అధిపతి చంద్రుడు. కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడుగా చెప్పబడుతున్నది. ఈ కర్కాటక లగ్నమునందు జన్మించిన వారిలో చాలామంది మొదట చాలా కష్టాలు, ఇబ్బందులు, కష్టతరమైనటువంటి జీవితాన్ని అనుభవించి క్రమక్రమముగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. కర్కాటక లగ్న జాతకులు మొదట్లో చాలా కష్టాలని, ఇబ్బందుల్ని అనుభవించి క్రమక్రమంగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. వీరిలో ఏ పని కూడా తొందరగా నెరవేరకుండా కష్టంగా కానీ, సుఖంగా కానీ, ధనం కానీ, నిర్ధనం కానీ తలవని తలంపుగా లభ్యమవుతుంటాయి. అనుకోకుండా ఇవన్నీ కూడా సంప్రాప్తం అవుతుంటాయి. కర్కాటక లగ్నం వారికి కష్టము, సుఖము, ధనము, నిర్ధనము ఇవన్నీ తలవని తలంపుగా వస్తుంటాయి.
ధనం రావడం అలాగే ఖర్చు కావడం కూడా తలవని తలంపుగా జరుగుతుంటాయి. సడన్గా ధనం వస్తుందని ఊహించకుండానే ఏదో రూపేణ డబ్బు వస్తుంది, మళ్ళీ ఏదో రూపేణ ఖర్చు అయిపోతుంటుంది. అకారణమైనటువంటి చిరాకు ఉంటుంది, అకారణముగా కోపం వంటివి కూడా వీరిలో ఉంటుంటాయి. ఉద్రేకమైనటువంటి స్వభావం కూడా karkataka లగ్నం వారిలో ఉంటుంది. వీరిది karkataka లగ్నంలో జన్మించిన వారికి చాలా సున్నితమైనటువంటి మనస్సు, చిరాకు, ఆగ్రహము, అనుగ్రహము, ప్రేమ, ద్వేషము, ఆదరణ, అనాదరణ ఇవి వీరిలో ఎప్పుడు ఏర్పడతాయనేది చెప్పలేము. ఆగ్రహం వచ్చినా అంతే, అనుగ్రహం వచ్చినా అంతే. karkataka లగ్నం వారికి ఏది వచ్చినా కూడా కష్టమే. ఒక క్షణం కోపం ఉంటుంది, క్షణం తాపం ఉంటుంది, ఓర్పు కొంచెం తక్కువగా ఉంటుంది, కంగారు కూడా వీరిలో ఉంటుంది, కంగారు కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కప్పుడు నిరంకుశత్వంగా ఉంటారు, ఒక్కొక్కప్పుడు బతిమిలాడుతూ బుజ్జగిస్తూ వచ్చేటువంటి స్వభావం ఉంటుంది. ఇది వీరి యొక్క లక్షణం. వీరు karkataka లగ్నంలో జన్మించిన వారు చాలా ధర్మాత్ములు, ధర్మ మార్గంలో నడుస్తుంటారు. అస్థిరమైనటువంటి బుద్ధిని కలిగి ఉంటారు. పెద్దలను చాలా గౌరవిస్తుంటారు, చాలా వినయంగా ఉంటారు. స్ఫురద్రూపులు, ఎంతో వినయంగా ఉంటారు, పెద్దలందరినీ గౌరవిస్తుంటారు. తల్లిదండ్రులు, గురువుల మీద ఎంతో భక్తి గౌరవాలు ఉంటాయి. మంచి స్ఫురద్రూపులు, చక్కని రూపాన్ని కలిగి ఉంటారు. అధికమైనటువంటి భోగపరులు. వీరు తమ కుటుంబంలోని భార్య పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు, గౌరవిస్తారు, బంధుప్రేమ కలిగి ఉంటారు. కొంచెము బుద్ధి అప్పుడప్పుడు కొద్దిగా వీరిలో మారుతుంటుంది, కాస్త వక్రబుద్ధి కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ప్రతి వారితోనూ కలుపుగోలుతనాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ మంచి వస్త్రధారణ చేస్తారు, చక్కని వస్త్రాల్ని కట్టుకుంటారు. వస్త్రధారణ అంటే వీళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. వీరిలో కొత్త వస్తువులన్నా కొత్త వస్త్రములన్నా చాలా ఇష్టత కలిగి ఉంటారు. కొత్త బట్టలంటే చాలా ఇష్టపడతారు ఈ karkataka లగ్నం వారు. కొత్త వస్తువులను తెచ్చి ఇంట్లో భద్రపరుస్తారు. వీరు భోజన ప్రియులు, మృష్టాన్న భోజనం చాలా ఇష్టపడతారు. షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని చాలా ఇష్టపడతారు. చక్కగా విచిత్రమైన వస్తువులన్నింటినీ కూడా ఇష్టపడుతుంటారు. జీవితంలో స్వార్జితార్జనలోనే సుఖానుభవములు పొందుతారు.
వీరు స్వయం కృషితోటి సంపాదించి తన స్వార్జితంగానే స్వయం కృషితోటి సంపాదించి సుఖమైనటువంటి అనుభవాలను పొందుతారు. వీరికి పితృార్జితం కొంచెం తక్కువగా ఉంటుంది. పితృార్జితం ఉండకపోవచ్చు కొంతమందికి, ఉన్న దాని మీద అపేక్ష పడరు, పితృార్జితం మీద అపేక్ష పడరు. జ్యోతిష్ శాస్త్రములందు ఎక్కువగా అభిమానం అధికంగా ఉంటుంది వీరిలో. అంతేగాక ధర్మకార్యాచరణ కర్మాచరణములను కలిగి ధర్మకార్యాచరణమందు ఆసక్తి కలిగి ఉంటారు. ధర్మ రహస్యాలను తెలుసుకోవాలనే అభిప్రాయం వీరిలో ఉంటుంది. ధర్మరహస్యాలను తెలుసుకుంటారు. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకొనరు. స్వకార్యములను నెరవేర్చుకొనుటలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులను అనుసరించి అర్థము చేసుకొని నడుచుకునేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. వీరి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు చూస్తుంటారు. గంభీరమైన వ్యక్తిగా ఉంటారు. మితభాషి, చాలా తక్కువగా మితమైనటువంటి ఆలోచన మాట్లాడతారు. శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. కోపం వస్తే ఎవరూ వీరిని ఆపలేరు. కోపం వస్తే విపరీతమైన కోపం ఉంటుంది. మంచి ఆలోచనా పరులుగా ఉంటారు. దిగ్భ్రమను కలిగించేటువంటి విషయములంటే వీరికి చాలా ఎక్కువగా ఆసక్తిగా ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి సమస్య వీరికి వెన్నాడుతూ ఉంటుంటుంది. విశ్రాంతి చాలా తక్కువగా ఉంటుంది. వీరిది కాస్త బలహీనమైన శరీరంగా కూడా ఉంటుంది. పైకి వీరు కనిపిస్తున్నంత దృఢత్వం శరీరంలో ఉండకపోవచ్చు, అంత దృఢత్వం ఉండదు. పైకి గంభీరంగా కనపడతారు. కొందరు దృఢకాయులు వలె కనిపిస్తున్నా కూడా వారి శరీరం నందు బలహీనత అంతర్గతముగా ఉంటుంది. శరీరం పై భాగం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, క్రింద భాగం కాస్త తక్కువగా ఉంటుంటుంది. వయసు మీరిన కొద్దీ వీరికి కొద్దిగా పొట్ట వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా పొట్ట పెరగకున్నా, పొట్ట భాగం సన్నగా ఉన్నా వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వీరి శరీరతత్వము, హృదయము, పొట్ట కొంత బలహీనతగా ఉండటం వల్ల ఒక రకమైనటువంటి శరీర బాధలు ఏర్పడేటువంటి అవకాశం వీరిలో ఉంటుంది. వీరికి సహజంగా కీళ్ళ నొప్పులు, శోష, కఫ, శ్లేష్మ మొదలైనటువంటి వ్యాధులు, మూత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు వీరికి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ఈ బాధల వల్ల కొద్దిగా పీడించబడటం జరుగుతుంది ఆరోగ్యపరంగా. అలాగే మానసిక సంబంధమైనటువంటి బాధలు కూడా కొంత వీరు కలిగి ఉంటారు. మానసికంగా కొంత పీడించబడుతుండటం ఉంటుంది. సహజంగా ఈ మానసిక ఆలోచనలను వీరు తగ్గించుకున్నట్లయితే శరీరం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది. మానసికంగా ఎక్కువగా ఆలోచిస్తుండటం వల్ల, పీడించబడుతుండటం వల్ల ఇది ఒక రకమైనటువంటి అనారోగ్యానికి దారి తీస్తుంటుంది. అందుకని ఎక్కువగా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. అవసరం అనుకుంటే కొంత ధ్యానం కూడా చేసుకుంటుంటే ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వీరు తరచూ మందులు వేసుకుంటుంటారు. అట్లా మందు బిళ్ళలు వాడితే కానీ ఏ పని చేయలేను అన్నట్లుగా వీరు ఉంటుంటారు. వీరికి సహజంగా కొద్దిగా అప్పుడప్పుడు జలగండాలు కూడా కలిగే అవకాశం ఉంటుంటుంది. జాగ్రత్తగా ఉంటుండాలి నీళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు. వీరిలో సహజంగా ఒక రకమైనటువంటి స్వభావం ఉంటుంది. వీరు వ్యక్తులను, మనుషుల ముఖాలను చూచి వారి భవిష్యత్తుని గుర్తించగలిగేటువంటి స్వభావం వీరిలో సహజంగా ఉంటుంది. వీరికి ఆ శక్తి ఉంటుందన్నమాట. జరగబోయేటువంటి కొన్ని కొన్ని విషయాలు కూడా వీరికి మనసులో తడుతుంటాయి. అనుకోకుండా కొన్ని కొన్ని విషయాలను చెప్పేస్తారు. భవిష్యత్తు కూడా వీరు మనసులో తడుతుంటాయి. వీరికి స్వప్నములు కూడా వస్తుంటాయి. వీరికి కొంతమందికి స్వప్నాల్లో భవిష్యత్తు వివరములు కూడా తేదీలతో సహా ఎప్పుడు ఏం జరిగేది కొంతమంది గోచరిస్తుంటుంది. కొంతమందికి తపశ్శక్తి ఉన్న వాళ్ళకి, పూర్వజన్మ సుకృతం ఉన్న వాళ్ళకి కొంత స్వప్నాల్లో కూడా గోచరిస్తుంటుంది. ఎప్పుడు ఏం జరిగేది చెప్పగలుగుతారు వీళ్ళు కొన్ని కొన్ని విషయాలు. వీరిలో కొందరు మహాత్ములు వారికి స్వప్నముల్లో సూక్ష్మ రూప దేహయానములు చేస్తుంటారు. సూక్ష్మ రూపంతో సంచారం చేసే శక్తి కూడా కొంతమందికి ఉంటుంది, కొంతమంది తపస్యాలురికి. వీరు కొంతమంది దేవతా దర్శనాన్ని కూడా స్వప్న సమయాల్లో దేవతలు కూడా కనిపిస్తుంటారు. దేవతలు, సిద్ధులు మొదలైన వారు వీరికి స్వప్నాల్లో సాక్షాత్కారం ఇస్తుంటారు. అనేకమైన అనుభూతులు పొందుతుంటారు. ఈ లగ్నమును పుట్టిన స్త్రీలు నిరంతరం శరీర శ్రమ కోర్చి చక్కగా పనిపాటలు చేయుచు ఇతరుల మెప్పుకై పాకులాడతారు. స్త్రీ పురుషులు మెప్పు పొంది ఎంతో ఆనందపడతారు. మొత్తం మీద karkataka lagna జాతకులు మంచి శుభలక్షణాలను కలిగి శుభప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వీరిలో కొంత దైవశక్తి కూడా ఇమిడీకృతమై ఉంటుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్రపాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. Telugurasiphalalu gmail.comకి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.